Ahmedabad flight crash. June పన్నెండు మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాలకు అహ్మదాబాద్ నుంచి లండన్కు వెళ్లే flight దాదాపు రెండు వందల నలభై రెండు ప్రయాణికులతో పాటు ఇద్దరు పైలట్లు, పదిహేడు మంది వర్కర్స్తో ట్రావెల్ అవుతున్న A one seven eight seven eight విమానం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాలకే ఆరు వందల ఇరవై అడుగుల ఎత్తు నుంచి డాక్టర్స్ ఉండే హాస్టల్ భవనం మీద కుప్పకూలిపోయింది. అహ్మదాబాద్లో జరిగిన విమాన ప్రమాదం ఎయిర్ ఇండియా చరిత్రలోనే రెండో అతిపెద్ద దుర్ఘటన. ఈ ప్రమాదంలో విశ్వాస్ కుమార్ రమేష్ అనే ఒక్కరు తప్ప మిగతా వారందరూ చనిపోయారని చెబుతున్నారు. దేశంలోనే అతి పెద్ద విమాన ప్రమాదం. చనిపోయిన వాళ్ళలో మన దేశస్తులతో పాటు బయట దేశస్తులు, మహిళలు, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. ఎన్నెన్నో ఆశలతో తమ గమ్యస్థానాన్ని చేరవచ్చునని అనుకున్న సమయంలో విమానం గగనతలం నుంచి కూలి కానరాని గమ్యానికి చేరుకుంది. కారణాలు ఏవైనా వారు ఇక తిరిగి రారు. జీవితం అనేది క్షణంలో మారిపోతుందని ఈ ఘటన ద్వారా కాలం మరొకసారి తెలియచేసింది. కాబట్టి ఇకనైనా కుళ్ళు, కుతంత్రాలు, ఈర్ష్యలు, స్వార్థాలు వదిలి మానవత్వంతో బ్రతుకుదాం. ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని, అలాగే వారి కుటుంబ సభ్యులకు ఆ భగవంతుడు మనోధైర్యాన్ని ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరియు ఇటువంటి సంఘటనలు ఇక మీద ఎప్పుడూ జరగకూడదని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. For every life lost, every family broken. ప్రపంచంలో ఏది శాశ్వతం కాదు. దయచేసి ఉన్నంతకాలం కులాలు, మతాలు, ఈర్ష్య అనే చర్చ లేకుండా సంతోషంగా ఉందాం.